Hello guys, welcome back to our MVS పిల్లల ప్రపంచం యూట్యూబ్ ఛానల్. నేను మీ మౌడూరు వెంకట శ్రీనాథ్. సో గైస్, మనం ఈరోజు ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఇప్పుడు మనకి కుంభమేళా ప్రయాగరాజులో జరుగుతుంది కదా, సో దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి please like, share and subscribe to MVS పిల్లల ప్రపంచం యూట్యూబ్ ఛానల్. మనం లేట్ చేయకుండా ఈరోజు ఈ వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం.
ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుండి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి 6 ఏళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ప్రయాగ్రాజ్లో, హరిద్వార్లో, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు 2013వ సంవత్సరంలో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు 13 జనవరి 2025 నుండి 26 ఫిబ్రవరి 2025 వరకు మహాకుంభమేళా నిర్వహిస్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచి కుంభస్నానం ప్రారంభమవుతుంది. హర్షవర్ధనుడి కాలంలో అంటే 629 నుండి 645 ఈ మధ్యకాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ రచనలలో మొదటగా కుంభమేళకు సంబంధించిన ప్రస్తావన ఉంటుంది. అయితే నదీ సంబంధిత పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారత వేద కాలం నుండి ఈ మేళాను నిర్వహించే ఆచారం ఉన్నట్లు భావిస్తున్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథలలో, హిందూ సిద్ధాంతాలలో క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. పురాణాలను పరికరిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర అంటే పాలసముద్రం మదనాన్ని పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసుల సహాయం తీసుకుంటారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం అంటే కుండ కనబడగానే పోట్లాట మొదలవుతుంది.
12 రాత్రులు 12 పగళ్ళు పాటు, అంటే మనుషుల దృష్టిలో 12 సంవత్సరాలు, దేవతలు రాక్షసులు మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకొని పారిపోతూ ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఈ అమృతపు బిందువులను చిలకరించాడని నమ్ముతారు. మహాకుంభమేళ స్వరూపం. మహాకుంభమేళ అనేది హిందూ మతంలోని అత్యంత పవిత్రమైన ఉత్సవం. ప్రాముఖ్యత: ఈ ఉత్సవం గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతాల్లో నిర్వహించబడుతుంది. పుణ్యస్నానం ద్వారా పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. కాల వ్యవధి: ఈ ఉత్సవం 45 రోజుల నుండి 2 నెలల వరకు జరుగుతుంది. కుంభమేళా సమయంలో భక్తుల కర్తవ్యం: భక్తులు సూర్యోదయానికి ముందు నదిలో స్నానం చేస్తారు. పూజలు, దానాలు మరియు జపాలు నిర్వహిస్తారు. సాధువుల ఆశీర్వాదం తీసుకుంటారు. సాంస్కృతిక ప్రాముఖ్యత: అనేక సన్యాసులు, సాధువులు మరియు ఆధ్యాత్మిక గురువులు ఈ ఉత్సవానికి హాజరవుతారు. ఇది భారతీయ ఆధ్యాత్మికత మరియు సంస్కృతికి ప్రతీక. ప్రపంచ గుర్తింపు: మహాకుంభమేళ యునెస్కో వర్గంలో ప్రపంచ వారసత్వ కార్యక్రమంగా గుర్తించబడుతుంది. ఇది ప్రపంచంలో అతిపెద్ద మతపరమైన సమావేశంగా నిలిచింది. ఈ ఉత్సవం భక్తి, విశ్వాసం మరియు భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది.
సో గైస్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to MVS పిల్లల ప్రపంచం YouTube channel. Thank you for watching.